నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ధనియాలు వేసాం కదండి, కొత్తిమీర చాలా బాగా వచ్చింది. అయితే ఒక 5-6 గిన్నెల్లో ధనియాలు వేసుకుంటామండి, వస్తుంది. మనీ వచ్చాక ఇది వాడేసుకున్నాక అవి పూర్తి అయిపోయాక మనీ వేసుకుంటే మనకి గ్యాప్ ఉంటుంది కదండి. అలా కాకుండా మన తోటలో ఈ మొక్కలు ఉండగానే మరొక వరుస వచ్చేటట్టు మనం అంతర పంట వేసుకోవాలండి. అంతర పంట వేయకపోతే మన టెర్రస్ గార్డెన్లో ఎన్ని కుండీలను తెస్తామండి. అందుకే ఇవి వేసి మనకు ఒక 20 రోజులు పైన అవుతుందండి. ఇప్పుడు మనం ఇంకో వరుస వేసుకుందాం, అవి ఎలాగో ఏంటో చూసుకుంటూ. తర్వాత మన తోటలో కొన్ని లిల్లీలు ఉన్నాయండి. ఆ లిల్లీలు కొంచెం సైజు తగ్గిపోయింది, చాలా బాగా పూసేవి, అవి తగ్గిపోయింది. వాటిని మనం రీపాట్ అయితే చేద్దామండి. చాలామంది చాలా పట్టుకెళ్ళిపోయారు, అయినా సరే ఇంకా బోల్డ్ పెరిగింది. కుండీ కూడా చాలా బరువయ్యింది. ఆ కుండీని మనం కొంచెం తగ్గించి బరువు తగ్గించే ప్రయత్నం చేద్దామా? మరింత ఆలస్యం, వచ్చేయండి ఈ వీడియోలోకి. పూర్తి వీడియో అయితే చూసేద్దాం.
ఇది బజార్లో అండి, గ్రీన్గా ఉన్నాయి కదండి, తప్పనిసరిగా మొలకలు వస్తాయండి. వీటిని వేసుకుంటే ఇంకా రావు అన్న ప్రసక్తే లేదు. నల్లగా ఉంటే మొక్కలు రావటానికి కష్టం. అయినా శీతాకాలంలో ఇవి ఇంట్లో అండి, చూసారా, ఇవి ఎర్రగా ఉన్నాయి. ఇవి కూడా మనకి మొక్కలైతే ఇంత బాగా వచ్చాయండి. మనం ఇవే వేద్దామండి, అవి తర్వాత వేసుకుందాం.
ఇలా ధనియాలు వేసేసుకుందామండి. వచ్చాయనుకోండి మన మొక్కలు చక్కగా పెరుగుతాయి, రాలేదనుకోండి ఈ కొత్తిమీరానికి కంపోస్ట్ అయిపోతుంది. ఇంతేనండి నా ఆలోచన. ఇలా మన ఇంట్లోవి కాస్త ఎక్కువగానే వేసుకుందాం, ఇంట్లోయే కదండి, వచ్చినన్ని వస్తాయి. ఇలా ప్రతి దాంట్లోని కూడా ఇలా వేసాం కదండి. వేశాక పెద్ద మొక్కలు మనకి కాస్త పెరిగాక మనం కత్తిరితో కత్తిరించుకున్నామనుకోండి, కొత్త మొక్కలు మనకి అందుతూ ఉంటాయి. ఇలా మనం లేరు లేరుగా వేయటం వలన ఎప్పటికప్పుడు కలుస్తూ ఉంటాయి.
ఇవండి మనకి 20 రోజులు పైన అయ్యింది కదండి. మనం వీటిలో ధనియాలు వేసేసాం కదా, పైన లేరుగా కనిపించకుండా కంపోస్ట్లు అయితే వేద్దామండి. ఇలా ఇలా వేసి కాస్తంత కనిపించి కనిపిస్తుంలో ఉంటుందండి. ఇది మనం అరటి చెట్టు వారంలో పెడుతున్నామండి. ఇవి అటు ఎండ తగులుతుంది, ఇటు నీడ వస్తుంది. ఇలా మనం విత్తనం కనిపించకుండా లైట్ లైట్గా వేస్తే అండి, అటేమో మన ఈ మొక్కలకి కంపోస్ట్ అవుతుంది, ఈ మొక్కలకే లేరుగా మనకి మూసేటట్టు ఉపయోగపడుతుంది. లైట్గానండి, ఎంతో కాదు. ఇలా మనం మట్టి తిరిగేయాలంటే అవ్వదు కదండి, అందుకని ఇలా వేస్తున్నాను. తర్వాత మనం వాటర్ అయితే ఇద్దామండి.
వాటర్ ఇచ్చేటప్పుడు చెయ్యి అడ్డు పెట్టి మనం ఇవ్వాలి. లేదు అంటే ఒక 2 డబ్బాలకి కన్నాలు పెట్టుకుని ఒక చిన్నది ఒకటి పెద్దది చేసుకుంటే, మా తోటలోనండి నేను ఒక చిన్నోడిని పెద్దోడిని చేశానండి. నేను వాళ్ళనే ఉపయోగిస్తాను. స్ప్రేతో చేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఇందులోనండి నేను విత్తనాలు వేయలేదండి. చేమదుంప ఉంది కదా, ఇది చాలండి. మనకి ఇంకా చాలా డబ్బాలు ఉన్నాయి. ఈ కొత్తిమీర వాడేసుకున్నాక మనం చేమదుంపనే పెంచుదాం. అయితే అండి ఇందులో చాలా బాగా వచ్చిందండి. నేను ఉదయం కూడా చికెన్లో వేయటానికి నేను అన్నిటిలోనే కొత్తిమీర వాడుకుంటానండి. అన్నీ ఒకటి కాదు, ఇంకా పులుసు, కారం, ఇగురు, ఏపుడి ఇంకేది చూడండి కొత్తిమీర వాడతాను. గుప్పుడు కొత్తిమీర పట్టుకుని వెళ్ళానండి. అప్పటికే 12 అయ్యింది. ఇంకేమి వీడియో తీస్తామంటారని ఫోన్ ఎట్టు రాకుండా పరిగెట్టుకుంటూ వచ్చి గుప్పుడు కరివేపాకు, గుప్పుడు కొత్తిమీర పట్టుకుని వెళ్ళిపోయానండి. ఇలా మీకు కొన్ని అయితే చూపించడం జరగట్లేదు. నేను ఎక్కువ పండించేదే చెప్తానండి, కోసేవి చాలా తక్కువ చూపిస్తానేమో. ఇదిగోనండి మా పెద్దోడితోటి వాటరింగ్ అయితే ఇలా చేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో వర్షంలాగా. ఇలా వేసుకుంటే అండి ఆకుకూరలు పడిపోవండి. మనం ఎక్కువ నీళ్ళు వేస్తే మాత్రం పడిపోతాయి. లేదు అంటే ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుని కల్లాపలా జిమ్మండి. ఈ రోజుల్లో వాటర్ బాటిల్ లేనోళ్ళు అంటూ ఉన్నారండి. ఇవి ప్రతి ఇంట్లోనే ఉన్నాయండి కుప్పలో. ఇది థమ్స్అప్ డ్రింక్ బాటిల్ అండి. చూసారా ఇంత సులువుగా వాటరింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇలాగే కాదండి, దీంట్లో మనం ఏవటి మనకి పసుపు నీళ్ళు కానీ మనం పచ్చిమిర్చి నీళ్ళు కానీ ఏవైనా సరేనండి పురుగులకి ఇలా వేసేసుకుంటే పారిపోతాయండి. ఇలా వేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా ఎంత స్పీడ్గా తంతుందో, వర్షంలా వస్తుంది. స్ప్రే లేదు మాకు అని బాధపడకండి, మన తోటలో ఇలాంటి వాటితో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. అలానే వాటికి కూడా వేసేస్తాను. ఇక మనం లిల్లీ సంగతి చూద్దామండి. మనకి లిల్లీలు 3 కుండీలు ఉన్నాయండి. 3 కుండీల్లో ఇది ఒకటి, ఇది తీసేసాను. ఇక ఇది ఉందండి. ఇది మనకి చాలా బరువుగా ఉంది. ఇదండి, దీన్ని బాధగా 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 బయటపడ్డాయండి. చాలా గట్టిగా ఉంది ఇదైతే. ఇవన్నీ చేసి మీకు చూపిస్తున్నాను. అమ్మో చాలా కష్టమైపోయింది ఇది. చూసారా ఎంత బరువు ఎక్కిపోయిందో. ఈ డబ్బాని రాళ్ళతో కొడితేనే కానీ రాలేదండి, కానీ చాలా బరువుగా ఉందండి ఇది.
ఈ డబ్బా అండి కోకో కోలాలోని ఏదన్నా పౌడర్ ఏదో వచ్చేదటండి, అది కోకా కోలా నుంచి కొనుక్కొచ్చారు. కొబ్బరి నూనె, తర్వాత నువ్వుల నూనె. మాకు 3 డబ్బాలు ఉండేవండి. 2 నువ్వుల నూనె వేసుకునేవాళ్ళు, ఒకటేమో కొబ్బరి నూనె వేసుకునేవాళ్ళు. సంవత్సరం పొడుగునా నూనె అయితే దాసేవాళ్ళు దీంట్లో వేసి. ఆ డబ్బా ఇంత బాగా అయ్యిందండి. ఇప్పుడు మన స్టైల్లో దీన్ని పూర్తయితే చేద్దాం. ఈ డబ్బా సర్వీస్ అయితే అయిపోయిందండి, ఏం లేదు. చూసారా ఇలా ఉంది. కానీ దీంట్లో మనం ఒక సంవత్సరం పాటు మొక్కలు అయితే పెంచుతామండి. లిల్లీ అందంగా మనకి కనిపిస్తుంది తప్ప కుండీ కనపడదండి. ఈ డబ్బా ఒక బకెట్ అడుగు భాగం ఇందులో వేసేసా. మనం ఒక లేరు డొక్క అయితే వేసేస్తున్నా. హాఫ్ అయిన కంపోస్ట్ ఉందండి, అది వేసేద్దాం ఇలా. తర్వాత మనకి ఇందులో కూడా కొన్ని డొక్కలు అయితే వేసేద్దామండి. వేసేసి ఇక చెట్లు సగం పూర్తి అయిపోయినవి ఇవి. ఈ కర్రలు కూడా వేసేద్దామండి. కర్రలు వేడి రాదండి మనకే, పచ్చి రొట్టె అయితే వేడి వస్తుంది. ఇప్పుడు వెంటనే వేసేస్తున్నా కాబట్టి ఇందులో పచ్చి రొట్టె వేయొద్దు. కంపోస్ట్ అయ్యింది వేద్దాం. హాఫ్ అయిన కంపోస్ట్ ఉందండి. ఇదిగోండి ఎండుటాకులు. ఏ రోజుల క్రితం ఈ డబ్బా నిండా మట్టి చేశానండి. ఇప్పుడు మనీ తిరగేసి ఇందులోని కొబ్బరి డొక్కలు వేస్తే ఇదే మట్టి రెండాటికి సరిపోయిందండి. వచ్చిన ప్రతి కాయ చెట్టుని ఇలా ఇరిసేసానండి. ఇది ఉంది కదండి, ఇలా ఇరిసేసానండి. లిల్లీ పెద్ద వేర్లు అయితే ఉండవండి. పెద్ద కుండీ అయితే మనకి ఎక్కువగా కాస్తుంది అన్న ఉద్దేశంతో పెద్ద కుండీ పెట్టాను. కానీ ఇలా మనం ఈ కుండీ అండి చాలా బరువుగా ఉందండి. ఇప్పుడు చూడండి ఎంత తేలిగ్గా వచ్చేస్తుందో. మనం ఇప్పుడండి చూసారా, ఇది ఒకటే ఉందండి. ఇది మనకి పువ్వు అయితే వస్తుంది. దీన్ని మనం మయని పెట్టేద్దాం. చాలామందికి ఇచ్చానండి, కానీ లిల్లీలో చాలా రకాలు ఉన్నాయట. ఒత్తిగా ఉండే ముద్ద ఉందంట, వెయ్యాలండి. మొన్న వేణుగారు అన్నారు, కానీ నా దగ్గర ఉందని తేలేదట. ఈ పట్టు నేను వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలండి. చూసారా, ఇలా వేసేయటమే. పెద్దవన్నీ ఇందులో వేసేద్దామండి. మనీ మనం చిన్నవి చిన్న కుండీలో వేద్దాం. ఎక్కువగా వేయట్లేదండి, దీని నుంచి చాలా పిలకలు వస్తాయి. అందుకని మనం ఒక 9 మొక్కలు వేస్తున్నానండి. 8, 9 మొక్కలు అడ్డాయి ఇక్కడ. ఇంతే.
మనకి నేను ఇది చిన్న పిలక వేసుకున్నానండి. ఇది మనకి 6 మొక్క చిన్న మొక్క వేసామనుకోండి, జాగ్రత్తగా మనం వీటికి పోషకాలు ఇస్తే 3 నెలల నాటికే పూత అయితే వచ్చేస్తుందండి. మనం ఇలాంటి పెద్ద కాయలు అయితే తొందరగా వచ్చేస్తుంది. నాకైతే మాత్రం మా తోట అంతా కూడానండి చాలా బాగా వాసన వచ్చే పువ్వు అంటే ఇదేనండి. ఇది నెగిటివ్ ఎనర్జీని కూడా పోగొడుతుందటండి. మన ఇంట్లో కంపల్సరీగా ఈ వాసన ఎప్పుడు ఉండేటట్టు చూసుకుంటే మంచిది. ఇలా ఇంతేనండి, దీంట్లో కూడా వేసేస్తాను. ఇలా వేసుకుని చక్కగా మీ తోటంతా వాసన వచ్చేటట్టు వాసన వచ్చే పువ్వుల్ని వేసుకోండి. ఎందుకంటే మనం ఏదో క్షణాన్నే ఏదో సమయంలో పైకి వస్తాం. దీని వాసన మంచి మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే మా తోట అంతా లిల్లీ పూలు వేసేస్తాక ఇష్టపడతాను. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ కుండీ బరువు చూడండి. ఇందాకండి నేను చాలా కష్టపడి ముందు కొట్టి అప్పుడు చూపించాను మీకు. చాలాసేపు అయితే ఈ కుండీలోంచి రాలేదండి. చూసారా, ఒక్క చేతికి వచ్చేద్దండి. ఇలా ఒక్క చేతితో లేపేయచ్చు కుండీని. నేను ఇది చాలా కష్టంగా తెచ్చాను ఈ కుండీని ఇక్కడికే. మన కొబ్బరి డొక్కలు ఇలా ఉపయోగపడతాయండి. ఇదిగోనండి నీళ్ళు అయితే వేసేస్తున్నాను, ఇక దాంట్లో కూడా వేసేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మనం చాలా సులువుగా కొత్తిమీరని అయితే పెంచుకున్నాం. ఇలానే శీతాకాలంలో మన ఇంట్లో ఉన్న ధనియాలతో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. మీలో ఎవరికి ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ నా కామెంట్కి రిప్లై ఇవ్వలేదు అని అంటున్నారండి. నేను తెలుగులో రాస్తే కంపల్సరీగా ఇస్తాను, మరి నేను ఇంగ్లీష్ చదవలేను, అందుకే మీ కామెంట్కి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ప్రతి ఒక్కరూ నాకు తెలుగులో రాయగలిగితే మీకు నేను సమాధానం చెప్పగలుగుతానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మొదటగా మీరే చూడొచ్చు. మా చిట్టుతల్లులందరికీ, ఈ ఛానల్లో ఉన్న చిట్టుతల్లులందరికీ ప్రతిసారి బాయే చెప్తున్నారు, మాకు ఆయ చెప్పట్లేదే అంటున్నారండి. తల్లులు మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మంచి చదువులు చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిట్టుతల్లులందరికీ బాయ్ బాయ్ బాయ్.